డెబ్బైవ దశాబ్దపు సూపర్ స్టార్ శోభన్ బాబు పదమూడవ భాగం. డెబ్బై దశాబ్దంలో గుంటూరులో వంద రోజులు ప్రదర్శించబడిన థియేటర్లు: హీమ్యాన్ తొమ్మిది, నటసామ్రాట్ ఆరు, నటరత్న ఆరు, నటశేఖర నాలుగు. డెబ్బై దశాబ్దంలో గుంటూరులో పదమూడు థియేటర్లలో యాభై రోజుల చిత్రాలు కలిగి రికార్డు సృష్టించిన హీరో శోభన్. పది థియేటర్లలో బ్లాక్ అండ్ వైట్ యాభై రోజుల చిత్రాలు గల హీరో రికార్డ్. పది థియేటర్లలో కలర్ చిత్రాలు యాభై రోజులు ప్రదర్శించబడడం కూడా హీమ్యాన్కి చెందిన రికార్డు. ఏడు థియేటర్లలో కనీసం ఒక బ్లాక్ అండ్ వైట్ చిత్రం, కనీసం ఒక కలర్ చిత్రం డైరెక్ట్ యాభై రోజుల చిత్రాలు కలిగి గుంటూరుకు రికార్డు డెబ్బై దశాబ్దంలో. డెబ్బై దశాబ్దంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరుస ఐదేళ్లలో వరుసగా విడుదలై ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక కేంద్రంలో యాభై రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడిన చిత్రాల సంఖ్య: హీమ్యాన్ ఇరవై ఐదు, జీవనతరంగాల నుండి ప్రేమబంధం వరకు, నటసామ్రాట్ ఐదు, మంచి రోజులు వచ్చాయి నుండి బంగారు బాబు వరకు, నటరత్న ఐదు, బడిపంతుల నుండి దేవుడు చేసిన మనుషుల వరకు, నటశేఖర మూడు, అల్లూరి సీతారామరాజు నుండి రాధమ్మ పెళ్లి వరకు. సోలో హీరోగా డెబ్బై దశాబ్దంలో ఒకే సంవత్సరంలో మూడు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడిన ఆరు చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు దేవుడు చేసిన పెళ్లి మూడు, బాబు నాలుగు, బలిపీఠం నాలుగు, జేబుదొంగ పది, జీవనజ్యోతి పన్నెండు, సోగ్గాడు పంతొమ్మిది కేంద్రాలలో. మరే ఇతర హీరోకు ఇలా ఐదు కేంద్రాలు లేవు. డెబ్బై దశాబ్దంలో టైటిల్ రోల్పై ఆరు కేంద్రాలలో బ్లాక్ అండ్ వైట్లోనూ కలర్లోనూ డైరెక్ట్ వంద రోజులు ప్రదర్శించబడిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ మరియు నెల్లూరు. మానవుడు దానవుడు బ్లాక్ అండ్ వైట్లో, సోగ్గాడు కలర్లో. సెకండ్ బెస్ట్ ఒక కేంద్రం నటరత్న, విశాఖపట్నం బడిపంతులు, అడవి రాముడు కలర్లు.